హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ గుత్తి వంకాయ మసాలా కర్రీ. క్యాటరింగ్ స్టైల్లో చాలా స్పైసీగా, టేస్టీగా, ఈజీ వేలో ప్రిపేర్ చేసుకోవాలి అంటే ముందుగా మీడియం సైజ్ పావు కిలో వంకాయల్ని తీసుకొని అన్నింటికీ మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ పోసుకొని అందులో పావు టీ స్పూన్ సాల్ట్ వేసి ఘాట్లు పెట్టుకున్న అన్ని వంకాయల్ని వేసి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, చిటికెడు మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 ఇంచి దాల్చిన చెక్క, 2 ఇలాచి, 4 లవంగ మొగ్గలు, 2 ఎండు కొబ్బరి ముక్కలు, 6 జీడిపప్పు చీలికలు, 1 బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు లేని వాళ్ళు పల్లీలు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. జీడిపప్పు వేయడం వలన గ్రేవీ మంచి టేస్ట్ గా ఉంటుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని 30 సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. చక్కగా వేగినటువంటి అన్ని మసాలా దినుసుల్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్ గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్, 2 ఎర్రటి టమాటా ముక్కలు, గుప్పెడు ఫ్రెష్ గా ఉన్న కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక మధ్యలోకి ఘాట్లు పెట్టుకున్న వంకాయల్ని వేసుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అందులో పావు టీ స్పూన్ సాల్ట్ వేయడం వలన వంకాయలు త్వరగా మగ్గుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయలు లోపలికల్లా ఫ్రై అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక అందులోనే పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిర్చి చీలికలు, 4 రెమ్మలు కరివేపాకు వేసుకొని కాస్త అటు ఇటు కలిపి పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మంటను సిమ్ములో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ను వేసి 5-6 సార్లు కలుపుకున్నాక రుచికి తగినంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. మసాలా అంతా నూనెలో ఫ్రై అయ్యాక ఇప్పుడు మగ్గించి పక్కన పెట్టుకున్న వంకాయల్ని ఒక్కోటిగా వేసుకొని మసాలా అంతా వంకాయలకు పట్టే విధంగా కలుపుకున్నాక మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించడం వలన ఆవిరితో పాటు మసాలా గ్రేవీ వంకాయలకు పడుతుంది. ఇప్పుడు మూత తీసి 1 గ్లాస్ వాటర్ను యాడ్ చేసుకొని 2 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ సాల్ట్ను అడ్జస్ట్ చేసుకోవాలి. మరోసారి మూత పెట్టి గ్రేవీ చిక్కబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చక్కగా కుక్ అయి చిక్కటి గ్రేవీతో గుమగుమలాడే గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ. చూస్తుంటే నోరూరే ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీలోకి మంచి రుచిగా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.